Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన భారతదేశం నుంచి ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటారో అలాంటి వారందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఎందుకంటే నిన్న కువైట్లో ఆల్రెడీ ఈద్ ముబారక్ రంజాన్ పండుగ అయితే చేసుకోవడం జరిగింది. సో ఇవాళ మన భారతదేశంలో చేసుకుంటున్నారు కాబట్టి మన భారతదేశం చూస్తూ మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని డిపాచర్ దగ్గర, అంటే ప్రయాణికులు వెళ్ళేటువంటి ప్లేస్ ఉంటుంది కదా, kuwait నుంచి బయలుదేరి బయట దేశాలకు వెళ్తూ ఉంటారు కదా, ఆ వెళ్ళేటువంటి చోట ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉన్నాడని చెప్పేసి గుర్తించినటువంటి భద్రతా అధికారులు సమాచారం ఇతనికి అందించారు. దాంతో ఈ ఎమర్జెన్సీ వైద్య సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకొని ఆ వ్యక్తిని పరిశీలించగా అతను వచ్చి ఒక ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వ్యక్తి గుర్తించారు. దాని తర్వాత ఈ ఎయిర్పోర్ట్ క్లినిక్ ఏదైతుందో, ఎయిర్పోర్ట్లో ఉన్న హాస్పిటల్ ఏదైతుందో అక్కడికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేశారు. దీంతో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అయితే దీనిపైన కేసు నమోదు చేశారు. ఆయన మరణానికి గల కారణాలు ఏమిటి అని తెలుసుకోవడం కోసం ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఏదైనా తరలించారు. సో ఏదైనప్పటికీ ఎన్నో ఆశలతో ఆయన ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. కానీ ఈలోపే ఆయన మృత్యువేదనగా తరుముకొచ్చింది. చూడండి మరి ఎంతటి ఘోరం, ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు అసలు మనకి ఎంత బాధ అనిపిస్తుంది. ఈ విధంగా గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే మన ఇండియాకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఇదే విధంగా ఏదైనా ప్రాణాలు కోల్పోవడం జరిగింది kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో. మరి ఎందుకు జరుగుతున్నాయో తెలియదు. అంటే వాళ్ళకి సడన్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, లేదంటే వెళ్తున్నటువంటి ఆనందంలో ఏదైనా ప్రాబ్లం వస్తూ ఉందా, లేదంటే ఏదైనా ఎక్కువ టెన్షన్ పడుతున్నారా, ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరమే. కాబట్టి మనం జర్నీ చేసే ముందు కొద్దిగా ప్రశాంతంగా మనం బయలుదేరినట్లయితే టెన్షన్స్ లేకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి కొద్దిగా అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే కొంతమంది చాలా హడావుడిగా టెన్షన్గా బయలుదేరుతారు, టైం అయిపోయిందేమో అని చెప్పేసి, లేదంటే అక్కడ ఫ్లైట్ టైం అయిపోతుందని చెప్పేసి, లేదంటే ఇంకేదైనా అక్కడ లగేజ్ సరిపోతుందో లేదో, లేదంటే ఇమిగ్రేషన్ దగ్గర ఏదైనా ఇబ్బంది వస్తుందో ఏమో, లేదంటే నేను గోల్డ్ ఎక్కువ తీసుకెళ్తాను, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయేమో అని చెప్పేసి ఒక టెన్షన్ తోటి వెళ్తూ ఉంటారు. సో ఆ విధంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఎవరైతే మన గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి చాలా ప్రమాదం ఎదురుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జర్నీ చేసేటప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఇంటి దగ్గర ప్రశాంతంగా నిద్రపోండి. జర్నీ ఉన్న ఆధారంగా దానికి ఒక గంట ముందు కొద్దిగా రెస్ట్ తీసుకొని నీట్గా ఇంటి దగ్గర అన్నీ ఉన్నాయో లేదో కరెక్ట్గా చెక్ చేసుకొని, మీరు తీసుకెళ్ళాల్సిన వస్తువులన్నీ కరెక్ట్గా తీసుకెళ్తున్నారో లేదో చూసుకొని, కొద్దిగా టెన్షన్ లేకుండా మీరు ఒక పావు గంట లేదంటే అరగంట ముందుగానే ఎయిర్పోర్ట్ చేరుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ప్రశాంతంగా మనం బయలుదేరి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అలా కాకుండా హడావుడి హడావుడికి ఒక అరగంటలో ఫ్లైట్ బయలుదేరుతాను వెళ్ళడం, ఈ లగేజ్లు ఎక్కువ కట్టేసుకోవడం, ఇలాంటి తీసుకెళ్ళకూడని వస్తువులు తీసుకెళ్తూ వాటి గురించి ఏమన్నా పట్టుకుంటారేమో టెన్షన్ పడడం, ఇలాంటి లేకుండా ప్రశాంతంగా బయలుదేరినట్లయితే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అయితే ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర మన కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటారు మన ఫ్యామిలీ మెంబర్స్. సో ఇలాంటి సంఘటనలు ఏదైనా జరిగినప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. సో ఏదైనప్పటికీ ఎయిర్పోర్ట్లో ఎవరైతే ప్రాణాలు కోల్పోయాడు ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వ్యక్తి, ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. టిక్ టాక్ ఇది మనందరికీ తెలుసు కదా, చాలామంది అయితే దీన్ని యూజ్ చేస్తుంటారు, కొంతమంది అయితే దీనికి ఆల్రెడీ బానిసలుగా అయిపోయారు. అయితే ఇన్స్టాగ్రామ్ దాని గురించి కూడా మీకు అందరికీ తెలుసు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టడం, అలాగే ఫోటోలు షేర్ చేయడం, ఇవన్నీ కూడా చాలామందికి అయితే ఐడియా ఉంది. ఇన్స్టాగ్రామ్ కూడా చాలా ఎక్కువ మంది అయితే యూజ్ చేస్తున్నారు. అయితే టిక్ టాక్ ప్రస్తుతానికి ఏమని ఆలోచిస్తుందంటే ఇన్స్టాగ్రామ్ తరహాలోనే ఫొటోసు అంటే ఇమేజెస్ మరియు నోట్స్ అంటే ఏదైనా మ్యాటర్ టైప్ చేయడం అనమాట, ఇలాంటి షేర్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఒక సమాచారం. అంటే సేమ్ ఇన్స్టాగ్రామ్ లాంటిదే అనుకోండి. అయితే దాని పేరు వచ్చి టిక్ టాక్ నోట్స్ అని చెప్పేసి పెట్టబోతున్నారంట. ఇది చాలా స్పేస్ ఎక్కువ ఉంటుందంటే ఎక్కువ ఫొటోస్ మనం షేర్ చేసుకోవడానికి కానీ ఇలాంటి వాటికి కూడా అవకాశం ఉంటుందని చెప్తున్నారు. చాలా బాగుంటుంది, వర్క్ వర్కింగ్ కెపాసిటీ కూడా చాలా బాగుంటుంది అప్లికేషన్ కదా అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అఫిషియల్గా ఇంకా దానికి సంబంధించిన లాంచింగ్ డేట్ అయితే కనుక అనౌన్స్ చేయలేదు. సో ఆల్రెడీ ఎవరైతే టిక్ టాక్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ నోటిఫికేషన్స్ కూడా వస్తున్నాయంట, త్వరలో ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి. దీని గురించి ఒక ప్రముఖ వార్తా సంస్థ అయితే కనుక ఈ టిక్ టాక్ సంస్థతోటి అడగడం జరిగింది, ఏ విధంగా నోటిఫికేషన్స్ వస్తుంది అది ఏమిటి అని చెప్పేసి అంటే వాళ్ళు ప్రస్తుతానికి దీన్ని దీని గురించి అయితే ప్రస్తుతానికి మేము పరిశీలిస్తున్నాం, ఫైనల్ దశలో ఉంది. సో అనౌన్స్మెంట్ డేట్ అయితే ఇంకా మేము ప్రకటించాల్సి ఉంది, ప్రకటించిన తర్వాత ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దాని పేరు వచ్చి టిక్ టాక్ నోట్స్. ఇది చూడడానికి సేమ్ టు సేమ్ మన ఇన్స్టాగ్రామ్ లాగానే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి మాకు వైట్ పాస్పోర్ట్ అందిన తర్వాత ఈ స్టాంపింగ్ కోసం అని చెప్పేసి సిఐడి ఆఫీస్కి అయితే వెళ్ళమని చెప్తున్నారు కదా, అయితే అక్కడ చాలా రద్దీగా ఉంది, అవ్వట్లేదు, సో ఇంక వేరే ఏదైనా మార్గాలు ఉందని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ స్టాంపింగ్కి అయితే కనుక సిఐడి ఆఫీస్కే వెళ్ళాలి, అక్కడ ఒక్క దగ్గరే చేస్తారనేది కనుక లేదు. ఏరియాల వారీగా అంటే గవర్నరేట్ల వారీగా ఏవైతే మనకి జవజాతులు ఉన్నాయో, అంటే ఈ అకామ కొట్టినటువంటి ఆఫీసులు ఉన్నాయి కదా, సూన్ ఆఫీసులు ఉన్నాయి కదా, సో అక్కడికి వెళ్ళినా సరే చేస్తారు అని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం. చిన్న చిన్నవి ఉంటాయి చూడండి అకామలు కొట్టేట, అవి కాదు, మెయిన్ జవజాత్ అని చెప్పేసి అంటారు చూడండి, మనకి సూన్ ఆఫీస్ అనేసి అంటారు. ఒక్కొక్క గవర్నరేట్కి ఒకటి మాత్రమే ఉంటుంది అది. సో వాటిల్లో కూడా చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే వైట్ పాస్పోర్ట్లు కలిగి ఉంటారో లేదంటే ఎవరైతే ఒరిజినల్ పాస్పోర్ట్లు కలిగి ఉంటారో మీపై ఏవి కానీ కేసులు లేవని నిర్ధారించుకున్న తర్వాత జస్ట్ ఆ క్లియరెన్స్ సర్టిఫికేట్ కోసం అని చెప్పేసి పారిపోయిన కేసు అయితే మాత్రం ఉండొచ్చు, మిగతా ఏదిగానే ఉండకూడదు. అలా నిర్ధారించుకున్న తర్వాత మీరు ఆ జవజాతి కానీ వెళ్ళినట్లయితే వాళ్ళు అక్కడ మీకు ఒక స్టాంప్ వేసి ఇస్తారు, అంటే ఒక సీల్ వేసి ఇవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం టికెట్ తీసుకుని వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అది కేవలం సిఐడి ఆఫీస్ దగ్గరనే కాదు, జవజాత్ అంటే ఈ సూన్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా చేస్తారని చెప్పేసి మనకు అందినటువంటి సమాచారం. అయితే ప్రస్తుతానికి మాత్రం మీకు అందరికీ తెలుసు కదా, కువైట్లో గవర్నమెంట్ హాలిడేస్ ఎంత ఉన్నాయి రమదాన్ పండుగ సందర్భంగా పద్నాలుగో తారీఖు పైన మనకు ఓపెన్ అవుతాయి. సో పద్నాలుగో తారీఖున ఓపెన్ అవుతాయి. సో పద్నాలుగో తారీఖు పైన మీరు ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, వైట్ పాస్పోర్ట్ కలిగిన వాళ్ళు కానీ ఒరిజినల్ పాస్పోర్ట్ కలిగిన వాళ్ళు ఉంటే కనుక స్టాంపింగ్ కోసం మీరు మీ ఏరియాలో ఉన్నటువంటి జవజాత్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక చేపించుకోవచ్చు. రోప్ క్లైంబింగ్, దీని గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఒక తాడు ఉంటుంది, తాడు సహాయంతో పైకి వెళ్ళడం అనమాట. అంటే తాడుని పట్టుకొని పైకి వెళ్ళాలన్నమాట. మామూలుగా మనకి ఈ మౌంటైన్స్ క్లైంబింగ్ అని చెప్పేసి ఉంటుంది. సో అదేంటంటే ఒక తాడు సహాయంతో కొండలు ఎక్కుతుంటారు. అలా కాకుండా డైరెక్ట్గా తాడునే పట్టుకొని పైకి వెళ్ళాలన్నమాట. సో అది చాలా కష్టం, ఎందుకంటే ఏ సపోర్ట్ ఉండదు మనకి, జస్ట్ తాడే మనకి సపోర్టు. తాడుని పట్టుకొని పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా కొంతమందికి రికార్డులు కూడా ఉన్నాయి. సో ఈ రికార్డ్స్ని బ్రద్దలు చేస్తూ ఈ ఫ్రెంచ్కి సంబంధించిన అథ్లెట్ అయినటువంటి అనోక్ గార్నియర్, సో ఆవిడ కూడా ఒక మహిళ. సో ఆవిడ అన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టింది. ప్రస్తుతానికి ఆవిడ ఎక్కినటువంటి ఆ తాడు హైట్ ఎంతో తెలిసిన ఈఫిల్ టవర్ ఉంది కదా, ఆ ఈఫిల్ టవర్ని ఆవిడ రెండో ఫ్లోర్ వరకు ఎక్కడం జరిగింది. సో అది వంద మీటర్లు, వంద మీటర్ల హైట్ అంటే అడుగుల్లో చెప్పాలంటే మూడు వందల ముప్పై అడుగులు. ఈ రికార్డు ఇంతవరకు ఎవరికైనా లేదు. గతంలో ఉన్నటువంటి రికార్డులు ఎలా ఉన్నాయంటే మగవాళ్ళలో వచ్చి ఒక రికార్డు ఉంది తొంభై మీటర్లు, అంటే మూడు వందల అడుగు ఎత్తుకి ఈ విధంగా రోప్ ఎక్కిన రోప్ రోప్ పైన పైకి ఎక్కినట్లు రికార్డు అయితే ఉంది. అదే ఆడవాళ్ళు అయితే కేవలం ఇరవై ఆరు మీటర్లు మాత్రమే ఎంతమంది ఎక్కినారంటే ఎనభై ఐదు ఎనభై ఐదు అడుగులు మాత్రమే రోప్ ద్వారా పైకి అయితే క్లైమ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మహిళ ఏకంగా వంద మీటర్లు అంటే మూడు వందల ముప్పై అడుగులు రోప్ తోటి పైకి ఎక్కడం జరిగింది. అది కూడా ఈఫిల్ టవర్ సెకండ్ ఫ్లోర్కి, ఈఫిల్ టవర్ దగ్గరే చేసింది అది. సో చాలామంది చూస్తుండగానే ఆవిడ క్లా వాళ్ళ అంచనా ఏంటంటే ఇరవై నిమిషాలు పడుతుంది ఆవిడ పైకి వెళ్ళడానికి అని చెప్పేసి అంచనా వేశారు స్టార్టింగ్. కానీ ఆవిడ పద్దెనిమిది నిమిషాల్లోనే పైకి వెళ్ళిపోయిందంట. అది కూడా ఒక రికార్డు. సో ఏదైనప్పటికీ ఆవిడ ఒక ఫ్రెంచ్ అథ్లెట్, అంటే ఈ క్రీడాకారిణి ఆవిడ. సో ఆవిడ యొక్క సాహసాన్ని మనం మెచ్చుకోవాలి, ఎందుకంటే మగవాళ్ళ రికార్డ్స్ని కూడా బద్దలు కొట్టి ఈవిడ ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ప్రస్తుతానికి ప్రపంచంలోనే మొదటి రికార్డు నిలబడిపోయింది. ఎంతవరకు ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టి ఫస్ట్ ప్లేస్లో నిలబడింది. సో దానికి మనం ఆమెని మెచ్చుకోవాలి. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన ఫోటో చూడంగానే ఎవరైతే సెవెంటీస్ ఎయిటీస్లో పుట్టింటారో వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, ఆయన బాగా వినింటారు పేరు కూడా. ఎందుకంటే నైంటీస్లో ఈయన బాగా ఫేమస్, ఎక్కడ చూసినా ఈయన గురించి చెప్పుకునేవాళ్ళు. ఈయన పేరు వచ్చి అకిబోనో. ఆయన వయసు వచ్చి ప్రస్తుతానికి యాభై నాలుగు సంవత్సరాలు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టాడు. ఈయన సుమో రెస్లింగ్ ఏదైతే ఉంటుందో అందులో నెంబర్ వన్ ర్యాంకింగ్లో ఉన్నాడు పంతొమ్మిది వందల తొంభై మూడులో. అంటే ఎవరైతే ఈ గేమ్స్లో విన్ అవుతూ ఉంటారో సుమో రెస్లింగ్లో ఆ ఆటలు ఆడిన వాళ్ళు గెలుస్తుంటారు కదా, సో వాళ్ళకి ర్యాంకింగ్ పరంగా చూస్తే అంటే పాయింట్స్ ఇస్తూ ఉంటారు కదా, అందులో ర్యాంకింగ్ పరంగా చూస్తే నెంబర్ వన్ ర్యాంక్లో ఉన్నాడు ఆయన అప్పట్లో. సో అంత మంచి ఆటగాడైనా. అయితే యాభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన ప్రస్తుతానికి ఇవాళ తుది శ్వాస విడిచినట్లు తెలియజేస్తున్నారు.
ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయ్యాడు. అదిగాడు ఎందుకు రిటైర్డ్ అయ్యాడు అంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ట్రైనింగ్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆయన రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయ్యే సమయానికి ఆయనకి పదకొండు టోర్నమెంట్లో విన్ అయినటువంటి రికార్డులు కూడా ఉన్నాయి. చూడండి, పదకొండు టోర్నమెంట్లో గెలిచాడంటే ఆయన ప్రపంచ రికార్డులు అవి. సో ప్రపంచంలో నెంబర్ వన్ ప్లేస్లో పదకొండు సార్లు గెలిచాడంట. సో అదేమైనా సరే గ్రేటే కదా. అలాగే జపాన్ దేశం కూడా ఆయనకు పౌరసత్వం కూడా ఇవ్వడం జరిగింది. సో అలాంటి వ్యక్తి ప్రస్తుతానికి యాభై నాలుగు సంవత్సరాల వయసులో ప్రాణాలు అయితే కోల్పోవడం జరిగింది. సో ఆయన యొక్క ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుంది. ఎందుకంటే ప్రపంచం ఒక మంచి రెస్లర్ని అతనికి కోల్పోయింది. సో ఆయన కనుక ఉండింటే ఇలాంటి వాళ్ళని ఇంకా చాలామందిని తయారు చేసి ఉండేవాడేమో. సో ప్రస్తుతానికి ఆయన లేడు. మరి ఆయన యొక్క స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారో మనం చూడాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి సాల్వా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే అకామ మార్చుకుంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలంట. kuwait వాళ్ళు అకామ మార్చుకొని నూట యాభై ఐదు జీతం ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే kuwait బాగా తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, పాత డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే kuwait బాగా తెలిసినప్పుడు పాత డ్రైవర్లుగా ఉండి అకామ మార్చుకొని kuwait వాళ్ళ ఇంట్లోకి వెళ్తాము అంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.